హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు కథలు బై రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. టచ్ మీ నాట్ 10వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఆ తర్వాత ఏంటి ఇక్కడికి కూడా వచ్చావు అని అంది అంశు. నీతో మాట్లాడాలని అని అన్నాడు ఆధార్. నీకేమైనా పిచ్చా? నాకు నీతో అవసరం లేదు అన్నాను కదా, ఇలా తగులుకున్నావేంటి? కోపంగా అంది అంశు. ఒక్క 2 గంటలు నాతో మాట్లాడు, ఆ తర్వాత ఇక నేను ఇబ్బంది పెట్టను అని అన్నాడు ఆధార్. అసలు నీతో నేను ఎందుకు మాట్లాడాలి? నాకు ఏమీ అవసరం లేదు. ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, మా అత్తమ్మ చూస్తే నాకు ఇబ్బంది అవుతుంది అంది అంశు. అంటే మొగుడే కాదు, అత్త కూడా అనుమానపు పక్షేనా? ఇలాంటి ఫ్యామిలీలో ఎలా ఉంటున్నావు అసలు నువ్వు అని అన్నాడు ఆధార్. ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్తావా వెళ్ళవా అంది అంశు కోపాన్ని అదుపులో పెట్టుకుంటూ. చూడు అంశు, నీకు పదే పదే చెప్తున్నాను, నీ బాధ ఏంటో నీ కష్టం ఏంటో తెలుసుకోకుండా, నీ కష్టాన్ని తీర్చకుండా నేను ఎక్కడికి వెళ్ళను అని అన్నాడు ఆధార్. అరే పిచ్చోడా, నాకు ఎలాంటి కష్టం లేదు అని చెప్తున్నాను కదా అంది అంశు. నువ్వు అబద్ధం చెప్పకు, నిన్న నాకు చెప్పావు నువ్వు అన్నాడు ఆధార్. అంతలో అనురాధ తన పక్కనే కోడలు లేకపోవడంతో తనను వెతుక్కుంటూ బయటకు వస్తూ ఉంది. అత్తమ్మ వస్తుంది, నువ్వు ముందు ఇక్కడి నుండి వెళ్ళిపో అంది అంశు. నెంబర్ ఇవ్వు, అప్పుడు వెళ్తాను అన్నాడు ఆధార్. నా నెంబర్ నీకు ఎలా ఇస్తాను అంది అంశు. ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోవాలంటే కనీసం నీ నెంబర్ అయినా ఇవ్వాలి. నువ్వు ఎప్పుడు వీలవుతుందో ఎక్కడ కలుస్తావో చెప్తే అక్కడికి వచ్చి కలుస్తాను. అసలు నీ లైఫ్ ఏంటో, నీ భర్త నుండి నువ్వు ఎందుకు తప్పించుకోవాలనుకుంటున్నావో, నువ్వు ప్రేమించిన వాడు ఎవరో అన్నీ నాకు వివరంగా చెప్తే నేను నాకు చేతనైన సహాయం చేస్తాను. అందుకే నేను నిన్ను నెంబర్ అడుగుతున్నాను అని అన్నాడు ఆధార్. ఇక వదిలేయడు అని అనుకున్న అంశు వెంటనే తన ఫోన్ నెంబర్ ఆధార్కి ఇచ్చి అక్కడి నుండి వెనక్కి వెళ్ళిపోయింది అనురాధ దగ్గరికి. అంశు వెనక వైపు చూస్తూ ఎక్కడికి వెళ్ళావు అంశు అని అడిగింది అనురాధ. ఏం లేదు అత్తమ్మ, ఒక ఫ్రెండ్ కలిస్తే మాట్లాడి వస్తున్నాను అంది అంశు. ఎవరు ఆ ఫ్రెండ్, ఎక్కడా అంటూ చూస్తూ ఉంది అనురాధ. వెళ్ళిపోయింది తను, పద ముందు మనం చీర తీసుకోవాలి అంటూ అనురాధ చెయ్యి పట్టుకుని లోపలికి లాక్కెళ్ళింది అంశు. అంశు వైపుకు అనుమానంగా చూస్తూ నువ్వు నా దగ్గర ఏమైనా దాచిపెడుతున్నావా అని అడిగింది అనురాధ సూటిగా. చచా, అదేమీ లేదు అత్తమ్మ అంటూ మాట దాటి వేసింది అంశు. అంశు నెంబర్ ఇవ్వడంతో ఆ నెంబర్ తీసుకుని వెళ్ళిపోయాడు అక్కడి నుండి ఆధార్. నెంబర్ ఉంటే ఎప్పుడైనా కలవచ్చు అన్న ధీమాతో.
ఇంటికి వెళ్ళారు. భోజనం చేశాక మధ్యాహ్నం అనురాధ టీవీ చూస్తూ ఉంటే అంశుకి ఏం చేయాలో అసలు తోచలేదు. వెళ్ళి తన గదిలో బెడ్పై వాలిపోయింది. అప్పుడే మెసేజ్ వచ్చింది. హాయ్, I am Aadhaar అంటూ. హే, ఎవరు మెసేజ్ చేయమన్నారు నిన్ను అంటూ పంపించింది అంశు. నీ నెంబర్ నా దగ్గర ఉంది. నా నెంబర్ ఏంటో నీకు తెలియాలి కదా. నీకు కుదిరినప్పుడు నాకు చెప్తా అన్నావు కదా, నా నెంబర్ నీకు తెలియాలని మెసేజ్ చేశాను అని అన్నాడు ఆధార్. ఇప్పుడు తెలిసింది కదా, ఇంకొకసారి చేయకు. నాకు కుదిరినప్పుడు నేనే చెప్తాను, అప్పుడు మాట్లాడతాను. అది కూడా ఒకే ఒకసారి. నా స్టోరీ అంతా చెప్తాను. ఆ తర్వాత ఇంకెప్పుడు నన్ను కలవాలని ప్రయత్నించొద్దు. అది విన్న తర్వాత నాకు ఎలాంటి ప్రాబ్లం లేదని నీకు అర్థమవుతుంది, ఓకేనా అని అంది అంశు. సరే, విన్నాక చెప్తాలే ప్రాబ్లం ఉందో లేదో అన్నాడు ఆధార్. సరే సరే, ఇంకొకసారి మెసేజ్ చేయకు అంటూ ఆ మెసేజ్లు అన్నీ డిలీట్ చేసేసింది అంశు. తను చేసిన పనికి తనకు ఇబ్బందిగా అనిపించింది. అసలు ఆధార్తో మాట్లాడడానికి ఎందుకు అలా భయపడుతుంది? అతని ఉనికిని దాచాలని ఎందుకు ప్రయత్నిస్తుంది? తనకే అర్థం కాలేదు. ముందు రోజు ఆధార్ని అక్కడ అలా తనతో పాటు చూడడం వల్ల దేవ్ ఏమైనా అనుకుంటాడేమో అని తనే అనవసరంగా భయపడుతుందేమో అని అనిపించింది అంశుకి. కానీ అతని గురించి దేవ్కి తెలియకపోవడమే మంచిది అని అనుకుంది అంశు మళ్ళీ. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంది. సాయంత్రం 6 గంటలు అయింది. కానీ అంశు మాత్రం లేవలేదు. దేవ్ వచ్చాడు. తల్లి కాఫీ ఇచ్చింది. తాగి తన గదిలోకి వచ్చాడు. హాయిగా నిద్రపోతూ ఉంది అంశు. లేపాలి అనిపించలేదు. స్నానం చేసి వచ్చి పక్కనే కూర్చుని తన పని తను చేసుకుంటూ ఉన్నాడు. 7 గంటలు అవుతుండగా మెలకువలోకి వచ్చిన అంశు కళ్ళు తెరుస్తూ ఎదురుగా ఉన్న దేవ్ని చూస్తూనే చటుక్కున లేచి కూర్చుని ఎప్పుడు వచ్చావు అని అంది. రోజులాగానే 6 గంటలకు వచ్చాను అని అన్నాడు. గడియారం వైపు చూసింది. 7 దాటింది. మరి నన్ను లేపొచ్చు కదా అని అంది అంశు. పడుకున్నావు కదా, ఎందుకు లేపడం అన్నాడు దేవ్. అంతేలే, నువ్వు నేను కూర్చుని మాట్లాడుకున్నా లేదంటే నేను నిద్రపోయినా రెండూ ఒకటే కదా అంటూ లేచి ఫ్రెష్ అయ్యి అత్తకి వంటలో సహాయం చేయడానికి వెళ్ళింది అంశు. అందరూ కలిసి భోజనం చేసి హాల్లో కూర్చున్నారు.
అంశు, నువ్వు కొనుక్కున్న చీరని దేవ్కి చూపించవా అని అడిగింది అనురాధ. ఆ సరే అత్తమ్మ అంటూ లోపలికి వెళ్తున్న అంశుని ఆపి, ఎలా చూపిస్తావు? కవర్ తీసుకొచ్చి చూపిస్తావా? అలా చేయకు, వెళ్ళి కట్టుకుని రా ఒకసారి. అలా చూస్తే బాగా అర్థమవుతుంది నా సెలక్షన్ ఎలా ఉందో అని అంది అనురాధ. కళ్ళు చిన్నవిగా చేసి అనురాధ వైపుకు చూసింది అంశు. కన్ను కొట్టింది అనురాధ. నా అత్తకు ఉన్న ఇంట్రెస్ట్ నా మొగుడికి లేకపాయే అనుకుని లోపలికి వెళ్ళింది. నాకు నిద్ర వస్తుంది అంటూ అనురాధ తన గదిలోకి వెళ్ళిపోయింది. తమ గది నుండి బయటికి వస్తున్న అంశుని అలాగే రెప్ప వేయకుండా చూస్తూ ఉన్నాడు దేవ్. ఆకుపచ్చ రంగు చీరకి కుంకుమ రంగు బోర్డర్తో ఉన్న ఆ చీర అంశుని చుట్టుకుని తన అందాన్ని ఇంకొంచెం పెంచుకుందా అన్నట్లుగా ఉంది. ఎప్పటిలాగానే దేవ్ని కవ్వించడానికి కట్టినట్లుగానే కట్టింది చీర. అలాగే తనని రెప్ప వేయకుండా చూస్తున్న దేవ్ ముందుకు వచ్చి నిలబడి, ఎలా ఉంది చీర అంటూ చుట్టూ తిరిగింది అంశు. చెలియా నీదు నడుమును చూసా అరరే బ్రహ్మెంత పిసినారి, తలపైకెత్తా కళ్ళు తిరిగిపోయే ఆహా అతడే చమత్కారి. పాట తెలుసా? చాలా బాగుంటుంది. ప్రియా ప్రియా సాంగ్, వీలైతే వినండి అంటూ దేవ్ మనసు పాట పాడుతూ ఉంది. దేవ్ కళ్ళు అలాగే చూస్తూ ఉన్నాయి అంశు వైపుకి. తన గదిలో నుండి తొంగి చూస్తూ ఉంది అనురాధ. దేవ్ లేచి వెంటనే అంశు చెయ్యి పట్టుకుని తమ గదిలోకి లాక్కెళ్ళి తలుపు గడియ పెట్టేశాడు. అంశు వైపుకి దేవ్ అడుగులు పడుతూ ఉన్నాయి. అంశు అడుగులు వెనక్కి వెనక్కి పడుతూ కాసేపటి తర్వాత గోడను తగిలింది. దేవ్ ఎడమ చేతిని కుడి భుజం పైన గోడకు ఆనిచ్చాడు. కుడి చేతిని అనాచ్ఛాదితంగా కనిపిస్తున్న అంశు నడుమును తాకడానికి ముందుకు ముందుకు కదిపాడు. ఆ చెయ్యి వైపుకు చూస్తూ తన గుండె వేగం అమాంతం పెరిగిపోవడంతో అతనికి కళ్ళల్లోకి చూడాలంటే తెలియని సిగ్గు ఆవహించడంతో వెంటనే కళ్ళు మూసుకుంది అంశు. అతని ఊపిరి ఆమె నుదుటిపై ఉన్న ముంగురులతో ఆటలాడుతూ ఉంది. నీ చీర కుచ్చులు చూస్తే చాలు నాకు మత్తెక్కిపోతోంది అన్న దేవ్ మాటలు తన చెవిలో వినబడుతున్నాయి. ఈ రేయి తమ జీవితంలో మరిచిపోలేని మధురమైన రాత్రిగా మిగులబోతుందని అంశులోని ఆడతనం కలవరపడుతోంది.
కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే యాడ్ చేస్తున్నాను, గమనించగలరు. 11వ భాగం. ఈ రేయి తమ జీవితంలో మర్చిపోలేని మధురమైన రాత్రిగా మిగలబోతుందని అంశులోని ఆడతనం కలవరపడుతోంది. అంతలో తన నుదుటిపై పడుతున్న ముంగురులను తాకింది దేవ్ చేయి. వాటిని చిన్నగా పక్కకు అంటూ, ఏమైంది ఇక్కడ అని అన్నాడు దేవ్. దేవ్ మాటలతో కళ్ళు తెరిచి అతని కళ్ళల్లోకి చూసింది. బ్రుకుటి ముడిచి ఏమైంది అని అడిగింది అంశు. చూడు ఇక్కడ అంటూ తన చేతితో తడిమి అంశు చేయి తీసుకువచ్చి నుదురు దగ్గర అవుతున్న మొటిమపై పెట్టాడు. అది మొటిమ అని అంది అంశు. అదేంటి అంత పెద్దగా అయింది? అది పోయేలాగా ఏదైనా క్రీమ్ లాంటిది పెట్టుకోవచ్చుగా, నొప్పిగా ఉంటుంది కదా అని అన్నాడు దేవ్. ఒక నిట్టూర్పు విడిచి, బాడీ లోపల ఉన్న హార్మోన్లు అతలాకుతలం అవుతుంటే అవి మాత్రం ఏం చేస్తాయి బయటికి పొడుచుకు రాకుండా? దీనికోసం ఇంత సీన్ చేసావా? అప్పటికీ అనుకుంటూనే ఉన్నాలే, కానీ ఏంటో అంతా నా పిచ్చి అంటూ దేవ్ చేతిని పక్కకు తప్పించి వెళ్ళి బెడ్పై పడుకుంది అంశు. వచ్చి అంశు పక్కనే పడుకుంటూ, ఈ మధ్య నువ్వు నాతో కనీసం మాట్లాడడం లేదు తెలుసా అని అన్నాడు దేవ్. అబ్బో కంప్లైంట్ కూడా. మరి నా కంప్లైంట్ ఇది అని నేను ఎవరికి ఇచ్చుకోవాలి? నా బాధ నేను ఎవరికి చెప్పుకోవాలి అని అంది అంశు. రాను రాను నీ మాటలు ఎక్కువ అవుతున్నాయి అని అన్నాడు దేవ్. ఏం చేయను, రోజు రోజుకి భరించడం నా వల్ల అవ్వడం లేదు. అందుకే అవి ఇలా మాటల రూపంలో బయటికి వచ్చేస్తున్నాయి. మాటక మాట అంటూ పొడిగించకుండా నువ్వు నీ మాటల్ని ఆపితే నేను పడుకుంటాను అంటూ పడుకుంది అంశు. కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతున్నా వాటిని ఒక్క చుక్క కూడా బయటికి రానివ్వలేదు. అవి బయటికి రావడం అంశుకి ఏమాత్రం ఇష్టం లేదు. ఎందుకంటే ఆ కన్నీటి చుక్కలు బయటికి వస్తే తన భర్త తనను బాగా చూసుకోవడం లేదు అని అర్థం. దానిని అంగీకరించడానికి అంశు మనసు ఏమాత్రం ఒప్పుకోవడం లేదు. అంశు భుజంపై చేయి వేయబోయిన తన ప్రయత్నాన్ని విరమించుకొని అలాగే పడుకుని శూన్యంలోకి చూస్తూ ఉన్నాడు దేవ్. అంశు మాత్రమే తనని అర్థం చేసుకోగలదు అనుకున్నాడు. కానీ అంశు కూడా ఆడపిల్ల కదా, తనకి కోరికలు ఉంటాయి కదా, తప్పు చేశానా అని అనిపించింది దేవ్కి మొదటిసారిగా.
ఉదయాన్నే దేవ్ ఆఫీస్కి వెళ్ళిన వెంటనే అంశుకి మెసేజ్ వచ్చింది ఆధార్ నుండి, ఈరోజు కలుస్తావా అంటూ. ఎన్నిసార్లు చెప్పాను నీకు మెసేజ్ చేయొద్దని, వీలైనప్పుడు నేనే చేస్తానని చెప్పాను కదా అంటూ పంపించింది అంశు. నువ్వు ఏం చెప్పడం లేదుగా, నాకు ఆతృత ఆగడం లేదు, అందుకే చేశాను అని అన్నాడు ఆధార్. ఈరోజు నాకు కుదరదు అని అంది అంశు. ఏ ఎందుకు అని అన్నాడు ఆధార్. నేను పెళ్ళికి వెళ్తున్నాను చెప్పింది అంశు. ఎవరెవరు వెళ్తున్నారు అడిగాడు ఆధార్. నేను ఒక్కదాన్నే, అది నా ఫ్రెండ్ పెళ్ళి అని చెప్పింది అంశు. అయితే ఇంకేం, నిన్ను కలవడానికి చాలా మంచి సమయం అని అన్నాడు ఆధార్. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నేను నా స్నేహితులతో ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాను, అక్కడికి కూడా తగలడ్డావంటే మర్యాదగా ఉండదు. 2 రోజుల్లో ఎక్కడ కలవాలో నేనే చెప్తాను అని అంది అంశు. సరే అన్నాడు ఆధార్. వెంటనే ఆదర్శ్కి ఫోన్ చేశాడు. అరే ఆదర్శ్, ఒక పెళ్ళికి వెళ్ళాలి, వస్తావా అని అడిగాడు ఆధార్. నువ్వు పెళ్ళికి వెళ్దాం అని పిలవడం, నేను రాకపోవడమా, తప్పకుండా వస్తాను అని అన్నాడు ఆదర్శ్ చాలా ఉత్సాహంగా. ఆదర్శ్కి పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకు వెళ్ళడం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే అక్కడ ఫుడ్ కోసం. ప్రతిరోజు ఇళ్లలో అలాంటి వంటలు వండుకోవాలంటే కుదరదు కదా. అదే పెళ్ళిలో అయితే రకరకాల వంటలు పెడతారు, సుష్టిగా భోజనం చేయొచ్చు అనేది ఆదర్శ్ యొక్క ఆలోచన. ఆదర్శ్కి అత్యంత ఇష్టమైనది అంటే భోజనం మాత్రమే. అందుకే ఆధార్ అడగగానే ఎక్కడ, ఎవరిది అని ఎలాంటి ప్రశ్నలు వేయకుండా వెంటనే వచ్చేస్తాను అని చెప్పేశాడు. అయితే ఒక 10 నిమిషాల్లో ఇంటి దగ్గర ఉండు అని అన్నాడు ఆధార్. అది ఏంట్రా ఇప్పుడే చెప్పి వెంటనే రమ్మంటున్నావు అడిగాడు ఆదర్శ్. పెళ్ళి మిస్ అవ్వకుండా ఉండాలంటే నువ్వు వెంటనే రావాలి అని అన్నాడు ఆధార్. ఇక చేసేదేమీ లేక త్వర త్వరగా తయారై ఆధార్ ఇంటికి వచ్చాడు ఆదర్శ్. అప్పటికే తయారై ఉన్న ఆధార్ వెంటనే ఆదర్శ్ని ఎక్కించుకొని బండిని ముందుకు కదిలించాడు. ఎప్పుడైనా ఒకరోజు ముందు చెప్తావు కదరా, ఈరోజేంటి 10 నిమిషాల ముందనగా చెప్పావు అని అడిగాడు ఆదర్శ్. ఫంక్షన్ హాల్ ఎక్కడో కనుక్కోవాలి కదరా అని అన్నాడు ఆధార్. కనుక్కోవడం ఏంట్రా, ముందే తెలియదా విచిత్రంగా అడిగాడు ఆదర్శ్. తెలియదు, అది మన పెళ్ళి కాదు అన్నాడు ఆధార్. మన పెళ్ళి కాదు అంటే? అర్థం కాక అడిగాడు ఆదర్శ్. పెళ్ళి ఎవరిదో ఎక్కడో మనకేమీ తెలియదు అన్నమాట చెప్పాడు ఆధార్. ఇదేంట్రా బాబు, నాకంటే ఎక్కువ తయారయ్యావు. నేనైనా తెలిసిన వాళ్ళ పెళ్ళిళ్ళకు వెళ్ళి భోజనం చేస్తాను, నువ్వేంటి తెలియని వాళ్ళ దగ్గర కూడా వెళ్దామంటున్నావు అని అన్నాడు ఆదర్శ్. నేను వెళ్ళేది భోజనం కోసం కాదు అన్నాడు ఆధార్. మరి దేనికోసం అర్థం కాక అడిగాడు ఆదర్శ్.
అంశు కోసం చెప్పాడు ఆధార్. నేను వెళ్ళిపోతాను అని అన్నాడు ఆదర్శ్ వెంటనే. నీకు కావాల్సింది భోజనం, నువ్వు భోజనం చెయ్యి, నేను అంశుని చూసుకుంటాను అని అన్నాడు ఆధార్. ఎవరైనా మనల్ని గుర్తుపడితే అని అడిగాడు ఆదర్శ్. ఏంట్రా గుర్తుపట్టేది, పెళ్ళికి వందల్లో వస్తారు, అందులో నిన్ను నన్ను ఎవరు గుర్తుపడతారు? అసలు అంత సమయం అక్కడ ఎవరికీ ఉండదు. నువ్వు భోజనం చెయ్యి, నేను అంశుతో మాట్లాడుతుంటాను అని అన్నాడు ఆధార్. ఎందుకో నామోషీగా అనిపిస్తున్నా భోజనం దొరుకుతుంది కదా అనే ఉద్దేశంతో ఇక ఆధార్ని ఆపలేదు ఆదర్శ్. 5 నిమిషాల్లో అంశు ఇంటి ముందు ఉన్నారు. చక్కగా తయారై బయటికి వచ్చింది అంశు. అంశు ఎక్కిన ఆటోనే ఫాలో అవుతూ ఆ ఫంక్షన్ హాల్ దగ్గరికి చేరుకున్నారు వీరిద్దరూ కూడా. ఎవరైనా అడిగితే ఏం చెప్పాలిరా అని అడిగాడు ఆదర్శ్. ఎవరు అడగరురా, ఒకవేళ అడిగితే నువ్వు వాళ్ళను ఎదురు ప్రశ్నించు. వాళ్ళు పెళ్లి కొడుకు తరపు అన్నారనుకో నువ్వు పెళ్లి కూతురు తరపున అని చెప్పు. వాళ్ళు పెళ్లి కూతురు తరపు అన్నారనుకో నువ్వు పెళ్లి కొడుకు తరపున అని చెప్పు. అసలు అంత దాకా రాదు. ముందు భోజనాలు ఎక్కడున్నాయో వెళ్ళి కనుక్కొని తిను. నీతో ఉంటే నీ టెన్షన్ చూసి నేను కూడా టెన్షన్ పడేలా ఉన్నాను అని అన్నాడు ఆధార్. నీకోసం అని వస్తే నన్నే పొమ్మంటావా అన్నాడు ఆదర్శ్. నువ్వు దేనికోసం వచ్చావో నాకు బాగా తెలుసు, కానీ వచ్చిన పని అంటూ ఫంక్షన్ హాల్ లోపలికి వెళ్ళి అంశుని వెతుకుతూ ఉన్నాడు ఆధార్. ఒక దగ్గర నిలబడి తన స్నేహితులతో మాట్లాడుతూ ఉంది అంశు. అక్కడికి వచ్చి హాయ్ అని అన్నాడు అందరినీ చూస్తూ ఆధార్. అందరూ ఆధార్ వైపు చూసి పలకరింపుగా నవ్వుతూ ఉన్నారు. అంశు ఆధార్ని చూసి కళ్ళు తేలేసింది. ఏంటే అలా ఆశ్చర్యపోతున్నావు, మీ ఆయనే కదా, ఆఫీస్ పని ఉంది రావడానికి కుదరదు అని చెప్పి సర్ప్రైజ్ ఇచ్చాడు కదా నీకు అని అన్నారు వాళ్ళంతా. వాళ్ళు అలా మీ ఆయనే కదా అని అనడంతో సిగ్గుతో మెలికలు తిరిగిపోతున్నాడు ఆధార్. పెళ్లి హడావిడిగా జరగడంతో అంశు ఎవరినీ పెళ్లికి పిలవలేదు. అందువల్ల స్నేహితులు ఎవరికి కూడా తన భర్త తెలియదు. అందువల్ల తన పక్కన వచ్చి నిలబడ్డ ఆధార్నే తన భర్త అనుకుంటూ ఉన్నారు. నిజంగానే షాక్ ఇది. కానీ విషయం అది కాదు అని అంటూ చెప్పబోయింది అంశు. అంతలో దూరంగా దేవ్ లోపలికి వస్తూ కనిపించాడు. కొనసాగుతుంది. ఇప్పుడు దేవ్ వస్తున్నాడు, అక్కడ ఆధార్ ఉన్నాడు. స్నేహితురాళ్ళు అపార్థం చేసుకున్నారు. ఇక ఏం జరగబోతుంది మీకేమైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు నా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.